తలకిందులుగా లోపలేం బలం ఉండదు, లోపలేం అర్హత ఉండదు, లోపల యోగ్యత ఉండదు. అందరూ మనల్ని గొప్పగా చెప్పుకోవాలనుకుంటే దానివల్ల మీకు ఏం తెలిసి వస్తుంది? అది చీటింగ్ అనమాట. అది మనల్ని మనమే చీటింగ్ చేసుకున్నట్టు. మనం ఏదో కోరుకున్న లాభం లేదు, డిజైర్ కాకపోతే దాన్ని పొందలేము, డిజైర్ కాకపోతే దాన్ని పొందలేము. అది ప్రతి చోటి ఈశ్వరుడున్నాడు, ప్రతి క్షణంలో ఈశ్వరుడున్నాడు. అంటే మనకి ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నాం కాబట్టి అరుణాచలంలో దేవుడు ఉన్నాడు, గొర్లమూడిలో దేవుడు లేడు, కాశీలో దేవుడు ఉన్నాడు, గొర్లమూడిలో దేవుడు లేడు అనుకుంటున్నాం మనం. ప్రతి చోటు దేవుడు ఉన్నాడు, ప్రతి క్షణంలో కూడా దేవుడు ఉన్నాడు. ప్రతి గంటలో కాదు, ప్రతి క్షణంలో కూడా దేవుడు. మాకు అది చూసే కళ్ళు లేవు, శాస్త్రాన్ని వినటానికి చెవులు లేవు. అదే భగవాన్ చెప్తుంటారు, కొంతమంది కళ్ళు ఉండి గుడ్డి వాళ్ళు, చెవులుండి కూడా చెవిటి వాళ్ళు. చెవులు ఉంటాయి కానీ చెవిటి వాళ్ళు అది మంచిని వినలేరు. కళ్ళు ఉంటాయి, ఆ కళ్ళు కూడా, కళ్ళు ఉన్నా గుడ్డి వాళ్ళు, వాళ్ళు వినలేరు, చూడలేరు. మీకు ఆ యోగ్యత వస్తే మీరు పరమేశ్వరుడు. మీకు ఆ యోగ్యత రావాలి, అర్హత రావాలి. మీ మైండ్ అక్కడ ప్రిపేర్ అయ్యి కనుకుంటే, ఆ మెచ్యూరిటీ కనుక, మైండ్గా మెచ్యూరిటీ కనుక వస్తే మీరేం అడగక్కర్లేదు. ఎప్పుడు ఏది ఎక్కడ ఏది అవసరం ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏది ఎక్కడ అవసరమో ఆయన ఇస్తూ ఉంటాడు. ఒక మోక్ష కాదు, భౌతిక విషయం కూడా మీరు డిజర్వ్ అవుతారు. మనం అడిగితే అడగక్కర్లేదు, ఇస్తారండి. అంతనే బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు, లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఇంకా అడిగే పని లేదు. అలా మనకంటే భిన్నంగా లేడు, ఆయనలోనే మనం ఉన్నాం. ప్రత్యేకంగా అడగవలసిన పని లేదు.